కలకత్తాలో వైద్యురాలపై అత్యాచారాన్ని ఖండిస్తూ భీమవరం బార్ అసోసియేషన్ తరఫున నిరసన తెలియజేస్తున్నాం. పేరు న్యూటన్, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్, భీమవరం. మరి కలకత్తాలో జరిగినటువంటి వైద్యురాలు మానితాపై జరిగిన అమానుషమైన సంఘటన గుర్తు నిరసనగా ఈరోజు మా భీమవరం బార్ అసోసియేషన్ తరపున మరి నిరసన తెలియజేస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ భీమవరం వారు, Redcross సొసైటీ వారు, ఐఏఎల్ వారు, న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు అందరూ కూడా విచ్చేశారు. ఈ సంఘటన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే దోషులు ఉన్నారో ఎంతటి వారైనా సరే శిక్షించాలని కోరుతున్నాం. అదేవిధంగా మమతా బెనర్జీ గారిని రాజీనామా చేయాలని కోరుతున్నాం. ఎవరైతే గవర్నమెంట్ ఉన్నారో ఆ గవర్నమెంట్కి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క బంధువులు, స్నేహితులే ఈ ఘటనలో పాల్గొన్నారని తెలిసి వస్తుంది. అంచేత తప్పనిసరిగా దీన్ని సిబిసిఐడికి అప్పచెప్పి కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం. ఇటువంటి సంఘటనలు ఏవి జరిగినా కానీ మహిళలు కానీ, అలాగే చిన్నపిల్లల మీద కానీ, అట్లాగే వృద్ధుల మీద కానీ, ఎవరైనా సరే మహిళలు కానీ పిల్లల మీద ఏం జరిగినా కదా భీమవరం బార్ అసోసియేషన్ తరపున తప్పనిసరిగా మీరు ఎవరైతే బాధున్నారో వారికి మేము సహాయ సహకారాలు అందిస్తాం. ఎంతటి దోషులు ఎంతటి వారైనా సరే కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం.
కలకత్తాలో జరిగిన సంఘటన ఏదైతే ఉందో అది అత్యంత బాధాకరం. మనం ఆ సంఘటన జరిగిన ప్రతిసారి ఇలా బాధాకరం అని చెప్పుకుంటున్నాం, ర్యాలీలు చేస్తున్నాం, కానీ దీనికి పరిష్కారాన్ని అయితే మనం చూడలేకపోతున్నాం. దీనికి పరిష్కారం ఒకటే, జనాన్ని ఎడ్యుకేట్ చేయడం ఒకటే. ఇలా ఎన్ని ర్యాలీలు చేసినా, ఎన్కౌంటర్లు చేసినా, జైల్లో పెట్టినా అది ఆ ఒక్క వ్యక్తితోనే పోతుంది. ఇది మానసిక జబ్బు. ఈ మానసిక జబ్బు పోవాలంటే కాలేజ్ లెవెల్లో కానీ, స్కూల్ లెవెల్లో కానీ, ఎన్జిఓ లెవెల్లో కానీ అన్ని చోట ఉమెన్కి మనం రెస్పెక్ట్ ఎలా ఇవ్వాలి. ఉమెన్ అంటే చాలామంది వేరే అర్థంలో చూస్తాం. అలా కాకుండా సొసైటీలో ఎలా బిహేవ్ చేయాలన్నది చిన్నప్పటి నుంచి మనకు ఎక్కడా లేదు. స్కూల్ లెవెల్లో కానీ, కాలేజీ లెవెల్లో కానీ ఎక్కడా లేదు. ఏదో ఆర్టిఫిషియల్గా మాట్లాడటం, వెళ్ళిపోవడం తప్ప అది స్కూల్ లెవెల్ నుంచి, కాలేజ్ లెవెల్ నుంచి, అట్ the same time బయట ఎన్జిఓలు కూడా మంత్లీ కానీ లేదా నియర్లీ వన్స్ ఆర్ ట్వైస్ మీటింగ్లు పెట్టి ఎడ్యుకేట్ చేస్తే తప్ప ఎలాంటి సమస్యల పరిష్కారం రాదు. కేవలం ఈ ర్యాలీలు ఈ ఒక్కటే పరిష్కారాన్ని మేము చెప్పం. వాటికి నాంది కిందనే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మీకు తెలియజేస్తున్నాం. Indian Red Cross Society West Godavari శాఖ తరఫున.
మేము ఏమంటామంటే, అంటే మామూలు పబ్లిక్ కూడా అంటారు that medical profession is divine అని. It is something which is above gender అండి. అంటే వెన్ ఒక పేషెంట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మీరు డాక్టర్ లేడీయా జెంటా అని చూడకూడదు. అట్ the same time మేము కూడా పేషెంట్ని చూసినప్పుడు వాళ్ళు జెంటా లేడీ అన్నది మాకు డిఫరెన్స్ ఉండకూడదు. ఇది డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ వాళ్ళలో దైవం సమానంగా ఉండి వైద్యం చేసే క్వాలిటీ చూస్తాం. మేము పేషెంట్ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళలో ఉన్న వ్యాధిని ట్రీట్ చేయడానికి చూస్తామండి. ఇది something which is above gender. అలాంటిది ఒక లేడీ డాక్టర్కి ఇంత సెక్యూరిటీ లేకుండా ఇలాంటి అసాల్ట్ జరిగినప్పుడు the whole nation should stand united and be against this. ఇలాంటి దానికి మాకు బార్ అసోసియేషన్ అంతా యునైటెడ్గా ఉండి మాకు సపోర్ట్గా ఉండడం, we feel very much Thankful for all this association. And ఇందులో we don't understand whether it is public ప్రాబ్లమా, పొలిటీషియన్స్ ప్రాబ్లమా, హై ఎండ్ అఫీషియల్సా, మేనేజ్మెంట్ ఇష్యూసా, కారణం ఏంటన్నది కాదు. ఫైనల్గా గర్ల్ చైల్డ్కి సేఫ్టీ ఉండాలి. Be it doctor or common person, anywhere a girl child is a girl child. ఆ మినిమం సేఫ్టీ, సెక్యూరిటీ ఉండాలి. సో దీని కల్ప్రిట్స్ ఎవరైనా సరే, ఎంత పెద్దవాళ్ళైనా సరే, చిన్నవాళ్ళైనా సరే, they should be punished and ఇవి రిపీట్ అవ్వకుండా చూడాలి. And we sincerely thank the bar association for standing with us today.
భీమవరంలో 2 లక్షల మంది జనాభా ఉన్నట్టయితే అందులో కనీసం 20,000 మంది అన్న చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలిళ్ళతో కలిపి పేషెంట్లు ఉంటారు. వీళ్ళందరికీ కూడా కిడ్నీకి సంబంధించిన ప్రాబ్లమ్, హార్ట్ ప్రాబ్లమ్స్, ఏ విధమైన ఇబ్బంది వచ్చినా కూడా మనకు ఒక డాక్టర్ ఉన్నాడన్న ధైర్యంతోనే మనందరం ఉంటున్నాం. మరి అలాగ అంతమందిని కాపాడే డాక్టర్లు రోజుకి కొన్ని వేల మందికి, కొన్ని లక్షల మందికి ట్రీట్మెంట్ ఇచ్చి కాపాడే డాక్టర్స్ని మనం ఎంత వాల్యూగా చూడాలి, వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగితే మనందరం ఎంత సంఘీభావం తెలపాలనే దాని నిదర్శనంగా ఈ ప్రోగ్రామ్ని మన ఇష్యూని మనం చిన్నగా తీసుకోకుండా ఇది ఒక సోషల్ యాక్టివిటీగా జరిగిన దానికి తీసుకుని IMA members కూడా వచ్చారు, డాక్టర్ గారు వాళ్ళందరూ కూడా. వాళ్ళందరూ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, Redcross వాళ్ళు కూడా వచ్చారు. IMA members కానీ Redcross వాళ్ళకి కానీ మా న్యాయపరంగా ఏ విధమైన సహకారం కానీ లేదా ఇటువంటి దాంట్లో పాల్గొని మేము చేయవలసిన ఏదైనా పని కానీ ఉన్నట్టయితే ఖచ్చితంగా మా బార్ అసోసియేషన్ లాయర్లు అందరూ కూడా వెనుకాడకుండా ఉంటామని ముందు తెలియజేస్తాను. ఓన్లీ భీమవరం బార్ అసోసియేషనే కాకుండా ఎంటైర్ స్టేట్లో కూడా మొత్తం అన్ని బార్ అసోసియేషన్స్ లాయర్స్ అందరూ కూడా దీన్ని చాలా సీరియస్ మ్యాటర్గానే తీసుకున్నారు. న్యాయ వ్యవస్థ కూడా సీరియస్గా తీసుకోవడం వల్లే సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకుని ఈ కేసుని ముందు విచారణ ఆదేశించడం కూడా జరిగింది. ఖచ్చితంగా ఇటువంటి సంఘటన మళ్ళీ జరగకుండా ఉండాలని చెప్పేసి మనందరం చేయాలని కోరుకుంటున్నాం.
కలకత్తాలో జరిగిన వైద్య విద్యార్థిని అత్యాచారం, హత్య చేయటం మృగ రాక్షసుల్లాగా ప్రవర్తించడం చాలా దారుణమైన సంఘటన ఇది. దీన్ని తీవ్రంగా అందరూ కూడా ఖండించవలసిన బాధ్యత ఉంది. అలాగే బీహార్లో జరిగింది, అలాగే వేరే వేరే రాష్ట్రాల్లో కూడా, ఈ కేరళలో కూడా జరిగిన సంఘటనలు కొన్ని ఉన్నాయి. అప్పుడు కూడా మరి కేంద్ర ప్రభుత్వం ఈ మహిళల పట్ల, అలాగే న్యాయవాదుల మహిళల పట్ల రక్షణ చట్టం చేయవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి, న్యాయశాఖ ఉంది.
వైద్యురాలిపై అత్యాచారం చేసిన నిందితులను, కలకత్తాలో జరిగిన వైద్యురాలిపై అత్యాచారం చేసిన నిందితులను We want We want We want
Justice! Justice! Justice!
కలకత్తా దోషులను వెంటనే మహిళా డాక్టర్లకు మహిళా డాక్టర్లకు, మహిళా డాక్టర్లకు. We want justice. We want justice. We want justice. కలకత్తా దోషులను వెంటనే, కలకత్తా దోషులను వెంటనే, కలకత్తా దోషులను వెంటనే.
మహిళా డాక్టర్లకి రక్షణ కల్పించాలి. మహిళా డాక్టర్లకి రక్షణ కల్పించాలి. మహిళా డాక్టర్లకి రక్షణ కల్పించాలి. మహిళా డాక్టర్లకి రక్షణ కల్పించాలి. డాక్టర్ల మీద దాడులు, డాక్టర్ల మీద దాడులు
దోషులను వెంటనే
చెప్తారండి బాగా.
డాక్టర్లకు రక్షణ, డాక్టర్స్ రక్షణ, డాక్టర్స్ రక్షణ. కలకత్తా దోషుల్ని, కలకత్తా దోషుల్ని, కలకత్తా దోషుల్ని. We want justice. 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 Calcutta దోషుల్ని.
We want justice. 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 We want
We want, we want, we want, we want. Mamata Banerjee, Mamata Banerjee, Mamata Banerjee.
We want justice. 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 We want. We want.
Mamata Banerjee.
ఆంధ్రప్రదేశ్ వారు మరి సహకరిస్తున్నారు. ఎవరైతే దోషులున్నారో వారందరినీ కఠినంగా శిక్షించాలని, వారందరినీ కఠినంగా శిక్షించాలని కోరుతున్నాం. మరి
అందరికీ నమస్కారం అండి. ముందుగా చెప్పేది ఏంటంటే, అప్పట్లో ఢిల్లీలో నిర్భయ, తర్వాత తెలంగాణలో ప్రియాంక, ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో మౌమిత. మనకి నిర్భయ, దిశ ఇలాంటి బలమైన చట్టాలు ఎన్నో వచ్చినప్పటికీ అది ఇంప్లిమెంటేషన్ అన్నది అంతే బలంగా జరగకపోవడమే నేటి సమాజంలో ఆడపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాలను అరికట్టలేకపోవడానికి ప్రధాన కారణం. ఈ రోజుల్లో చూసుకుంటే మనం భద్రత లేని సమాజం, బాధ్యత లేని ప్రభుత్వం, బలైపోతున్న ఆడపిల్లలు, ఇది అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. ఎందుకంటే సొసైటీలో అమ్మ అనే పదం నుంచే ప్రతి ఒక్కటి పుట్టింది. మనకి జన్మనిచ్చేది అమ్మ అయితే ఆ అమ్మలోంచి మన యొక్క ప్రాణాన్ని బయటకు తీసే డాక్టర్ గారు కూడా తల్లితో సమానం. అలాంటి రోజు ఆడపిల్లకి అన్యాయం జరిగిందని నేను అనట్లేదు, కన్న తల్లికి అన్యాయం జరిగింది, కన్న తల్లికి అన్యాయం జరిగింది. అలాంటి తల్లికి అన్యాయం జరిగితే, ఒక డాక్టర్కి అన్యాయం జరిగితే, వెస్ట్ బెంగాల్ సీఎం అయిన మమతా బెనర్జీ మహిళా ముఖ్యమంత్రి స్థానంలో ఉండి సామాన్య ప్రజల్లో లాగా మాట్లాడుతుంది. పవర్ అంతా ఆవిడ చేతిలో పెట్టు.
లో జరిగినటువంటి ఈ దారుణ మారణకాండ, మహిళ మీద అత్యాచారం చాలా దారుణమైన విషయం. ఏ విధమైన కూడా జరగకుండా భవిష్యత్తులో తగిన చర్యలు ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి.